దసరా పండుగ సందర్భంగా హైదరాబాద్ వాసులు సొంతూళ్లకు వెళ్లడంతో సిటీ దారులు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. నిత్యం ట్రాఫిక్ రద్దీ, హార్న్స్ తో మోత మోగిపోయే రోడ్లు నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. వాహనాల రద్దీ లేకపోవడంతో గాలి, శబ్ద కాలుష్యం తగ్గింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
దసరా సందర్భంగా హైదరాబాద్ నగరవాసులు పల్లెబాట పట్టారు. దీంతో హైదరాబాద్ నగరం ఖాళీ అయింది. పూర్తి స్థాయిలో కూడా నిత్యం రద్దీతో, ట్రాఫిక్ జామ్తో ఇక్కట్లు పడేటటువంటి వాహనదారులు ప్రస్తుతం ఎటువంటి వాహనాల అడికి అలికిడి లేకుండా అరాకొరాగా వాహనాలు కదులుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపి మనం గమనించుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ప్రస్తుతం మనం తెలంగాణ అసెంబ్లీ వద్ద ఉన్నాం. అసెంబ్లీ గన్ పార్క్ వద్ద ఇక్కడ నిత్యం వేలాది సంఖ్యలో కూడా వాహనాలు రాకపోకలు కొనసాగిస్తూ ఉంటాయి. ప్రధానంగా ఈ యొక్క వాహనాల రద్దీ ప్రస్తుతం సాధారణ సమయాలతో కంపేర్ చేసుకుంటే కనుక ఇప్పుడు చాలా తక్కువగా ఉంది. పూర్తి స్థాయిలో కూడా రోడ్లన్నీ కొంత నిర్మానుష్యంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఈ యొక్క దసరా సందర్భంగా ఈ తొమ్మిది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు, మరోవైపు బతుకమ్మ సెలబ్రేషన్ చేసేందుకు కూడా ఈ యొక్క కళాశాలల, పాఠశాలల విద్యార్థులు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడంతో నగరంలో ఉంటున్నటువంటి నగర వాసులు కూడా తమ సొంత సొంత ఊర్లకు కుటుంబ సభ్యులతో ఈ యొక్క పండుగను సెలబ్రేట్ చేసుకునేందుకు కూడా తమ పిల్లలను ముందుగానే సెలవులు రావడంతో ఈ యొక్క హాలిడేస్ను సొంత ఊర్లలో ఎంజాయ్ చేసేందుకు కూడా తరలి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఈ యొక్క దసరా సందర్భంగా హై ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో కూడా హైదరాబాదు మహానగరం ట్రాఫిక్ రద్దీతో, హారన్ల మోతతో, నిత్యం ట్రాఫిక్ల ఇబ్బందితో ఆ ఇక్కట్లు పడేటటువంటి నగర రహదారులన్నీ కూడా బోసిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ ఈ యొక్క దసరా సెలవులు రావడం, మరోవైపు సొంతూర్లలో ఈ యొక్క దసరా పండుగను నిర్వహించు ఘనంగా నిర్వహించుకునేందుకు ఇప్పటికే సొంతూర్లకు పయనమయ్యారు. దాదాపు నగరం సగం ఖాళీ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా అక్కడక్కడ ఆఫీసులకు సెలవులు లేని వారు, మరోవైపు ఎట్టి పరిస్థితుల్లో ఆఫీసులకు వెళ్లాల్సింది తప్పదు అనేటటువంటి కోణంలో తప్పితే మిగతా అందరూ కూడా నగరవాసులందరూ కూడా ఈ యొక్క హైదరాబాద్ను వదిలి వదిలి సొంతూర్ల బాట పట్టారు. అంతేకాకుండా కుటుంబ సమేతంగా సొంతూర్లలో ఆ బంధుమిత్రులతో ఈ యొక్క దసరా పండుగ చేసుకో చేసుకునేటటువంటి ఆనవాయితీ తెలంగాణలో ఉంటుంది. అంతేకాకుండా ఆ తెలుగు తెలుగు రాష్ట్రాల్లో అన్ని పండుగల్లోకెల్లా అతిపెద్ద పండుగగా దసరాను భావిస్తూ ఉంటారు. దసరా సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకునేటటువంటి అతిపెద్ద పండుగల్లో ఒకటిగా ఉంది కాబట్టి దసరా రోజున ఆ సొంతూర్లకు పయనం కావడం, సొంత వారితో ఈ యొక్క దసరా పండుగను సెలబ్రేట్ చేసుకోవడం కూడా తెలంగాణ సాంప్రదాయంలో భాగమైంది. అంతేకాకుండా తెలంగాణలో ఈ దసరా పండుగ రోజున ఈ యొక్క కొత్త బట్టలు కట్టుకొని ఆ తర్వాత కుటుంబ సమేతంగా కుటుంబ సభ్యులతో పాటు కానీ ఇంటిల్లిపాది, మరోవైపు బంధుమిత్రులు వారందరితో కూడా కలిసి అలైబలై ఇచ్చుకునేటటువంటి కార్యక్రమం ఉంటుంది. గ్రామంలో ఉన్నటువంటి వారందరితో కలిసి ముచ్చటిస్తారు. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని కూడా అలైబలై తీసుకునేటటువంటి సాంప్రదాయం ఉంటుంది. ఈ నేపథ్యంలో అంటే సంవత్సరానికి ఒక్కసారైనా ఆ గ్రామ గ్రామంలో ఉన్నటువంటి మిత్రులు, బంధువులు వీరితో పాటుగానే అందరితో కలిసి చేసుకునేటటువంటి పండుగగా ఉంటుంది. కాబట్టి నగరంలో నగరాన్ని వదిలి ఈ యొక్క పల్లెకు బయలుదేరినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు భారీగా హైదరాబాద్ నగరంలో ఆ బస్ స్టాపులు కావచ్చు, అదేవిధంగా రోడ్లన్నీ కూడా రద్దీగా కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, సిగ్నల్స్ వదిలినప్పటికీ కూడా అరాకొరగా ఒక్కొక్కటి తప్పితే వాహనాలు పెద్దగా హైదరాబాద్ నగర రోడ్ల మీద కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు కావచ్చు, ఇతర ప్రయాణ సౌకర్యాలు, రవాణాలు ఉపయోగించేటటువంటి టూ వీలర్ ప్రైవేటు వాహనాలతో పాటుగానే ఆ ఫోర్ వీలర్స్ను కూడా తీసుకొని హైదరాబాద్ నగరం వదిలి వారు సొంతూర్ల బాట పట్టడం, జిల్లాలకు వెళ్లడంతో కూడా ఈ యొక్క హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా కొంత బోసిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆ తిరిగేటటువంటి రెగ్యులర్గా తిరిగేటటువంటి ఆర్టీసీ బస్సులు కూడా దాదాపుగా ఖాళీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క ఇదే సిచ్యువేషన్ రేపు కూడా కంటిన్యూ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ దసరాకి ఆ పిల్లలని పూర్తి స్థాయిలో విద్యా సంస్థలకు సెలవులు ముందు రోజు ముందుగానే రావడంతో ఈ యొక్క పిల్లల్ని కూడా అమ్మమ్మ తాతయ్యల ఇళ్లకు పంపించారు. ఈ దసరా సెలవులు హాలిడేస్ను కూడా పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ పెద్దలు తల్లిదండ్రులు కూడా నగరంలో ఉంటున్న ఉపాధి కోసం వచ్చిన వారు, ఉద్యోగాలు ఇతర ఇతర పనులు చేసుకునేందుకు వచ్చినటువంటి ఆ నివాసులు కూడా ఆ సొంత జిల్లాలకు సొంత గ్రామాలకు బయలుదేరి వెళ్ళడంతో కూడా నగరం అంతా బోసిపోయింది. అయితే వారు ఈ యొక్క ఒక్కరోజే కాకుండా రేపు కూడా ఆ సొంతూర్లలో స్పెండ్ చేసేందుకు అన్ని రకాల ప్లాన్స్ కూడా వేసుకొని వెళ్ళేటటువంటి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఏడాదిలో ఒక్కసారి మాత్రమే ఆ ఆ సొంత గ్రామాలకు వెళ్ళేటటువంటి వెసులుబాటు కావచ్చు, మరోవైపు పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉండేటటువంటి టైం దొరకడం, ఈ పెద్ద పండుగను సొంత వారితో సెలబ్రేట్ చేసుకోవాలనేటటువంటి నేపథ్యంలో కూడా ఆ నగరంలో ఉన్నటువంటి వారు దాదాపుగా ఆ గ్రామాల బాట పట్టడంతో ఆ భాగ్యనగరం అంతా బోసిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ రేపు రెండు రోజుల పాటే ఈ యొక్క ట్రాఫిక్ లేకుండా, ట్రాఫిక్ లేకుండా ఉండేటటువంటి రోడ్లు కావచ్చు, మరోవైపు హారన్ల రోతతో కనిపించేటటువంటి ట్రాఫిక్, మరోవైపు కాలుష్యం వెదల వెదజల్లేటటువంటి వాహనాలు పెద్దగా కనిపించవు. పూర్తి స్థాయిలో కూడా స్వచ్ఛమైనటువంటి వాతావరణం ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా నిత్యం రద్దీగా ఉండేటటువంటి ప్రధాన కూడళ్లు సైతం ఆ ఇవాళ పూర్తి స్థాయిలో కూడా పెద్దగా వాహనాలు కనిపించినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు సిటీ శివార్ల నుంచి హైదరాబాద్కు రెగ్యులర్గా ట్రావెల్ చేసేటటువంటి వారు దాదాపు గంట నుంచి గంటన్నర పాటు ఆఫీసులకు ప్రయాణం అయ్యేటటువంటి, ఇళ్ల నుంచి ఆఫీసులకు, ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్ళే సాధారణ సమయంలో ఈ యొక్క ఉద్యోగాలకు వెళ్ళేటటువంటి వారికి గంట నుంచి గంటన్నర సమయం పడితే కనుక ప్రస్తుతం హైదరాబాద్లో ట్రాఫిక్ లేకపోవడం వల్ల అందులో half of the time save అవుతుంది అనేది కూడా కొంత మనకు సమాచారం అంతా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఇదే సిచ్యువేషన్ రెండు రోజులు కంటిన్యూ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంది. మరోవైపు ఆ దసరా కంటే మూడు రోజుల ముందుగానే మూడు రోజుల నుంచి నిన్నటి వరకు కూడా ఇవాళ ఉదయం వరకు కూడా అటు హైదరాబాద్ను వదిలి వరంగల్ కావచ్చు, మరోవైపు ఇటు ఖమ్మం, నల్గొండ, హన్మకొండ, నల్గొండతో పాటుగానే మిర్యాలగూడ ఈ వేలో వెళ్ళేటటువంటి వాహనదారులు కిక్కిరిసిపోయాయి. పంతంగి టోల్ ప్లాజా వద్ద బారులు తీరినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇటు బీబీనగర్ గూడూరు టోల్ గేట్ వద్ద కూడా ఆ హైదరాబాద్ నగరాన్ని వదిలి పల్లెలకు బాట పడుతున్నటువంటి హన్మకొండ, వరంగల్ వీటితో పాటుగానే ఆ సుదూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. ఆ ట్రాఫిక్ అంతర్యం ఏర్పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దసరా పండుగ ముగించుకొని తిరుగు ప్రయాణం అయ్యే సమయంలో కూడా ఈ ఇదే విధమైనటువంటి ఆ రద్దీ ఆ మరోసారి ఆ ఈ యొక్క హైవేల పైన కనిపించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఈ రెండు రోజుల పాటు అయితే పూర్తి స్థాయిలో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి రోడ్లు ఆ బోసిపోయి ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మనము నిత్యం రద్దీగా ఉండేటటువంటి ప్రాంతమైనటువంటి అసెంబ్లీ వద్ద, తెలంగాణ అసెంబ్లీ ఆవరణలో ఉన్నాం. ఆ ఎదుట ఉన్నటువంటి గన్ పార్క్ నుంచి రెగ్యులర్గా అనేక ప్రాంతాలకు ఇక్కడి నుంచి ట్రావెల్ అవుతూ ఉంటాయి. ఆ సెక్రటేరియట్ ఏరియా నుంచి వచ్చేవారు కావచ్చు, మరోవైపు ఆ పంజాగుట్ట నుంచి వచ్చేటటువంటి వాహనాలు ఇటు కోటి వైపు వెళ్ళడం, ఎల్బీ నగర్, ఆ హయత్ నగర్ వెళ్ళేటటువంటి వాహనాలు కూడా ఇక్కడి నుంచే వెళ్తూ ఉంటాయి. అంతేకాకుండా సిటీలో ఉన్నటువంటి ఆ రెగ్యులర్గా సిటీ సర్వీసెస్లు కూడా కొన్ని స్పెషల్ బస్సెస్గా మార్చడంతో కూడా ఆ వాటి కాలుష్యం కూడా తగ్గింది. పూర్తి స్థాయిలో ఆ బస్సెస్ కూడా పెద్దగా కనిపించడం లేదు. బస్సుల్లో పూర్తి స్థాయిలో కూడా సీట్లు ఆక్యుపై కానటువంటి పరిస్థితి అయితే ఉంది. మహిళా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన తర్వాత ఆ ఈ యొక్క సిటీలో ఏ రోజు చూసినా అటు ఆ వీకెండ్స్లో కావచ్చు, ఇతర రోజుల్లో చూసినా కిక్కిరిసిపోయేంత జనం ఆర్టీసీ బస్సుల్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు. కాకపోతే ప్రస్తుతం దసరా సెలవులు, మరోవైపు దసరాలు గ్రామాల గ్రామాల బాట పట్నం వాసులు పట్టడంతో కూడా కొంత పూర్తి పూర్తి స్థాయిలో కూడా కొంత బోసిపోయినటువంటి రోడ్లు అయితే దర్శనమిస్తా ఉన్నాయి, నిర్మా నిర్మానుష్యంగా కనిపిస్తా ఉన్నాయి. అరాకొరగా వాహనాలు కదిలి వెళ్తున్నప్పటికీ కూడా వారు కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రధాన ఆలయాలకు ఆలయాల్లో అమ్మవార్లను దర్శించుకొని తిరుగు ఇల్లు ఇళ్లకు చేరుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. హైదరాబాద్లో దాదాపు ఏళ్ల తరబడి ఉన్న వాళ్ళు, ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు మాత్రమే హైదరాబాద్లో ప్రస్తుతం ఉన్నారు. జిల్లాలకు వెళ్ళి అంతేకాకుండా ఇక్కడ అద్దెలు ఉంటూ ఇక్కడ ఉపాధి కోసం వచ్చినటువంటి వారందరూ కూడా హైదరాబాద్ను వదిలి పల్లెలకు వెళ్ళినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ భరత్తో రాజు, rajnews, హైదరాబాద్.